ప్రియమైన ప్రేక్షకులారా, రేషన్ కార్డుల విషయంలో తెలంగాణ ప్రభుత్వానికి ఓ షాకింగ్ నిర్ణయం తీసుకోబోతుందని మీకు తెలుసా? దాదాపు పదిహేను లక్షల రేషన్ కార్డులు రద్దయ్యే అవకాశం ఉందని సమాచారం వస్తోంది. మీ రేషన్ కార్డు రద్దు కానుందా? దీనికి అసలు కారణం ఏంటో తెలుసుకుందాం. వెంటనే పూర్తి వివరాలు మీకోసం. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల కొత్త రేషన్ కార్డులను మంజూరు చేస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. కానీ అదే సమయంలో ఇప్పటివరకు ఉన్న కొన్ని రేషన్ కార్డులను రద్దు చేసే ప్రణాళిక కూడా ఉంది. దీనికి ప్రధాన కారణం E-KYC నిర్లక్ష్యం. E-KYC పూర్తి చేసుకుని రేషన్ కార్డుదారులు కార్డును కోల్పోయే ప్రమాదంలో ఉన్నారు. ఇప్పటికే తొంభై లక్షల రేషన్ కార్డుల్లో సుమారు పదిహేను లక్షల కార్డులు రద్దు చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతో మంది పేదలపై తీవ్ర ప్రభావం చూపవచ్చని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. సాంకేతిక కారణాల వల్ల వేలిముద్రలు పడకపోవడం, కొన్ని ప్రాంతాల్లో E-KYC పూర్తి చేయడంలో ఇబ్బందులు ఉండటం వల్ల ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందేమో అనిపిస్తోంది. కాబట్టి మీకు రేషన్ కార్డు ఉంటే వెంటనే E-KYC పూర్తి చేసుకోండి. ఆలస్యం చేస్తే అక్టోబర్ రెండు తర్వాత కొత్త రేషన్ కార్డుల జారీ ప్రారంభమవుతుందన్న విషయం కూడా తెలుసుకోవాలి. మీకీ సమాచారము ఉపయోగకరంగా అనిపిస్తే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని తాజా వార్తల కోసం మాతోనే ఉండండి. ధన్యవాదాలు.